అధికారి ఆప్యాయత పరోపకారి పాపన్న కథ. పాపన్న ఉండే ప్రాంతానికి రాజప్రతినిధిగా ఉండే శంభునాయకుడి కొడుకు పుట్టినరోజు పండుగ వచ్చింది. గ్రామాధికారులకు ఇతర ప్రముఖులకు ఆహ్వానాలందాయి. పాపన్న ఉండే గ్రామానికి అధికారి జబ్బుగా ఉండి వెళ్ళలేకపోయాడు. ఆయన పాపన్న చేతికి నూరు రూపాయల విలువ చేసే బంగారు గొలుసు, రాజప్రతినిధి గారికి గ్రామస్తుల తరపున ప్రశంసాపత్రము, లేఖ ఇచ్చి కుర్రవాడి ఆశీస్సులు తెలుపుతూ అధికారికి అందజేయమని చెప్పి నగరానికి పంపాడు. పాపన్న ఉదయమే బయలుదేరి పన్నెండు మైళ్ళు నడిచి నగరం శివార్లు చేరుకుని దుమ్ము కొట్టుకుని ఉన్న తన దుస్తులు విప్పేసి సంచిలో నుంచి మంచి దుస్తులు తీసి వేసుకున్నాడు. రాజప్రతినిధి ఇల్లు ఒక మైలు దూరంలో ఉన్నది. కొత్త బట్టలు ధరించి బాగా ముస్తాబై అక్కడికి వెళుతున్న వాళ్ళు పాపన్నకు కనిపించారు. చింకి బట్టలు కట్టుకున్న పేదవాడొకడు నలుగురు పిల్లల్ని వెంటబెట్టుకుని దారి పక్కన నిలబడి దారే పోయేవాళ్లను ఏదో అర్థిస్తున్నాడు. ఎవరూ అతడి మాటలు వినిపించుకోకుండానే ముందుకు సాగిపోతున్నారు. పాపన్న దగ్గరలోకి రాగానే ఆ పేదవాడు, అయ్యా బాబు, ఒక దోవతి ఉంటే దయచేయించండి, ప్రభువుగారింటికి భోజనానికి వెళ్ళాలని ఉన్నది, ఈ చిరిగిన బట్టలతో రానివ్వరు, ఈ పిల్లల్ని చూడండి, కాస్త పుణ్యం కట్టుకోండి అని దీనంగా వేడుకున్నాడు. పేదవాడి వెంట ఉన్న పిల్లలు కట్టుకున్న బట్టలు సుమారుగా ఉన్నాయి. నేను పొరుగురు నుంచి వచ్చేవాణ్ణి, నా దగ్గర వేరే బట్టలు లేవు, ఇవే ఉన్నాయి అంటూ పాపన్న తాను విడిచి సంచిలో పెట్టిన బట్టలు తీసి చూపాడు. అవే ఇవ్వండి స్వామి అంటూ పేదవాడు వాటిని సంతోషంతో స్వీకరించాడు. తరువాత వాడు అమ్మను కూడా తీసుకుపోదాం అంటూ పిల్లలను వెంటబెట్టుకుని తన గుడిసె వైపు వెళ్ళాడు. పాపన్న కొంచెం దూరం వెళ్ళాక ఒక దృశ్యం కనబడింది. ఒక గుర్రబండి దారి నుంచి పక్కకు వెళ్ళి పొలంలోని అడుసులో లోతుగా కూరుకుపోయి ఉన్నది. ఆ బండిలో ఒక పెద్ద మనిషి కూర్చుని ఉన్నాడు. ఆయన వెంట బట్టల మూటలు, ఖరీదైన వెండి సామాన్లు ఎన్నో ఉన్నాయి. బండివాడు కిందికి దిగి చేత్తో గుర్రాన్ని పట్టుకుని దాని చేత బండిని బురదలో నుంచి దారికి లాగించడానికి ప్రయత్నిస్తున్నాడు. బండిలో ఉన్న పెద్ద మనిషి ఎవరినన్నా సాయం పిలవరా వెధవా అని బండివాడిని గదమాయించాడు. బండివాడు దారిలోకి వెళ్ళి కాస్త బండిని తొయ్యండి బాబు అని అరవసాగాడు. బండిని తొయ్యాలంటే బురదలోకి దిగాలి. అటుగా వెళ్లే వాళ్ళంతా మంచి మంచి బట్టలు వేసుకుని రాజప్రతినిధి ఇంటికి పోతున్న వాళ్ళు కావడం చేత బురదలోకి దిగి బండిని తొయ్యడం ఎవరికీ ఇష్టం కాలేదు. ఇంతలో పాపన్న అక్కడికి వచ్చాడు. బండివాడు పాపన్నను కూడా కాస్త ఒక చెయ్యి వేసి బండిని దారికి పట్టించండి బాబు, ఎదురుగా వచ్చిన ఆబోతును చూసి బెదిరి గుర్రం బండిని చేలోకి ఈడ్చింది, బురద కడుక్కోవడానికి పక్కనే కాలువ ఉన్నది అన్నాడు. ఊరికే తోస్తారుట్రా, బేడో పావలో ఇస్తామని చెప్పరా అన్నాడు బండిలో ఉన్న పెద్ద మనిషి. పాపన్న వెంటనే తన చేతి సంచి కింద పెట్టి బట్ట ఎగ్గట్టి పొలంలోకి దిగి బండిని నెట్టాడు. బండి ఒకంతట కదలలేదు. అప్పుడు పాపన్న ఒక చక్రాన్ని బురదలో నుంచి పైకెత్తి మరీ తోశాడు. బండివాడు ముందు నుంచి గుర్రాన్ని లాగుతుంటే బండి కదిలి గట్టెక్కింది. పాపన్న తన సంచి తీసుకోవడానికి వెనక్కి తిరిగిన సమయంలో బండిలోని పెద్ద మనిషి తీసుకోరా అంటూ పాపన్న దిక్కుగా ఒక బేడా కాసు పారేసి బండితో పాటు వేగంగా సాగిపోయాడు.
ఆయనకు పాపన్న ముఖమైనా కనిపించలేదు. పాపన్న ఆ బేడా తీసుకుని మురికి చేతులతోనే తన సంచి కూడా తీసుకుని కాలువ దాకా నడిచి వెళ్ళాడు. చక్రం పట్టి ఎత్తడంలో అతని బట్టలకు కందిన మరకలు, బురద మరకలు కూడా అయ్యాయి. ఆ మరకలను కడగడానికి యత్నిస్తే మరింత మేర మరకలు విస్తరించాయి. చేసేది లేక పాపన్న కాలువలో కాళ్ళు చేతులు కడుక్కుని వెనక్కి తిరిగి వచ్చాడు. పొలంలోంచి బండి రోడ్డు మీదకి వచ్చిన ప్రాంతంలో పాపన్నకు ఒక పెట్టె గుప్పెడులో ఇమిడేటంతది కనబడింది. అది చిన్న చిన్న నగలు పెట్టుకునే పెట్టె. పాపన్న దాన్ని తెరిచి చూస్తే అందులో ఒక రవ్వపు ఉంగరం ఉంది. అది బండిలో నుంచి కింద పడి ఉంటుంది. దాన్ని ఆ బండిలోని పెద్ద మనిషికి చేర్చాలంటే ఆ మనిషిని పాపన్న సరిగా చూడలేదు. బండివాడిని మాత్రమే బాగా చూశాడు. బండిలో ఉండిన పెద్ద మనిషికి తలపాగా మీసాలు ఉన్నట్టు మాత్రమే పాపన్న గుర్తు. ఆ పెద్ద మనిషి కనిపించినా, ఉంగరం పోగొట్టుకున్న మనిషి సమాచారం తెలియవచ్చినా దాన్ని ఇచ్చేద్దామనుకుని పాపన్న ఆ ఉంగరం పెట్టెను తన సంచిలో వేసుకున్నాడు. శంభునాయకుడి ఇంటి ముందున్న దర్వాన్ పాపన్న దుస్తులు మరకలు చూసి అటకాయించాడు. అక్కడే ఉన్న ఒక ఉద్యోగి పాపన్నను సమీపించి, ఎవరయ్యా నువ్వు, అటెందుకు ఇలా భోజనశాలకు వెళ్ళు అన్నాడు. తాను ఫలానా గ్రామాధికారి తరపున వచ్చానని, ఆ గ్రామాధికారికి సుస్థిగా ఉన్నదని పాపన్న అధికారితో చెప్పాడు. గ్రామాధికారికి జబ్బుగా ఉంటే నీలాంటి వాడినా పంపేది, ఈ అవతారంతో వెళ్ళి రాజప్రతినిధి గారిని చూస్తానంటావా, పద పద అంటూ ఆ అధికారి ఇతర అతిథులను మర్యాద చేయటంలో నిమగ్నుడైపోయాడు. పోనీ ఈ కానుకలైనా లోపలికి చేర్చండి అంటూ పాపన్న తన చేతి సంచి పైకెత్తాడు. చంపక నువ్వు అవతలికి పో బాబు, మనిషి రాకుండా పట్టి కానుకలు వచ్చాయంటే ప్రభువుగారు మండిపడతారు, వాటిని తెచ్చిన చోటుకే తీసుకుపో, అందరికీ క్షేమం అన్నాడు అధికారి. చేసేది లేక పాపన్న వెళ్ళి వసారాలో కూర్చున్నాడు. తాను వచ్చిన పని కాస్త భ్రష్ట్ అయిపోయినందుకు అతనికి చాలా కష్టం కలిగింది. ఏ అంగడికైనా వెళ్ళి కొత్త బట్టలు కట్టుకుని వద్దామంటే పుణ్యకాలం కాస్త వెళ్ళిపోతోంది. పాపన్న ఏం చేయడానికి పాలుపోని స్థితిలో ఉండగా ఒక పెద్ద మనిషి తల వంచుకొని దీర్ఘాలోచన చేస్తూ పాపన్న కేసి వచ్చాడు. పొలంలో దిగబడిన బండిలో ఉండిన పెద్ద మనిషి ఈయనే. ఆయన రాజప్రతినిధి గారి ప్రధాన కార్యదర్శి. ఆహ్వానించబడిన వారికి ఇవ్వడానికి కానుకలు, కుర్రవాడికి ఒక రవ్వపు డొంగరమ్ము కొనుక్కొని ఆయన బండిలో తిరిగి వస్తుండగా బండి పొలాలలోకి దిగబడడం జరిగింది. దాన్ని గట్టు మీద ఎక్కించి రోడ్డు మీదకి దించేటప్పుడు ఒక వెండి గిన్నె బోర్లా పడి అందులో ఉంచిన ఉంగరం పెట్టె బండి కంతల్లో నుంచి రోడ్డు పక్కన పడింది. ఇంటికి వచ్చి ఎంత వెతికినా ఆ ఉంగరం పెట్టె కనిపించలేదు. ఉంగరం పోయిందని చెప్పగానే కార్యదర్శిని శంభునాయకుడు చెడామడా తిట్టాడు. వెయ్యి రూపాయల ఉంగరం అది తీసుకురాకుండా ముఖం చూపించవద్దని ఆయన కార్యదర్శిని అవమానించాడు. పరాభవం పొంది కార్యదర్శి బయటకు వస్తూనే పాపన్నను చూశాడు. తాను బేడ కాసు విసిరింది ఇలాంటి మనిషికేనని ఆయనకు తోచి, ఏమయ్యా, పొలం నుంచి బండిని అవతలికి ఈడ్చిన వాడివి నువ్వే కదూ అని అడిగాడు. నేనే, నన్ను చూస్తే తెలియడం లేదా అన్నాడు పాపన్న. నీకు ఒక ఉంగరం పెట్టెగాని దొరికిందా అన్నాడు కార్యదర్శి. అది మీదేనా? అయితే మిమ్మల్ని నేను చూడలేదు, అది మీదని నేనెలా నమ్మేది అన్నాడు పాపన్న. చాలే, పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేయక దాన్ని ఇలా ఇచ్చేయి అన్నాడు కార్యదర్శి.
పోయిన ఉంగరం తేలిగ్గా దొరికిందన్న ధీమాతో, తొందరపడకండి, నేను ఆ పెట్టెను ఎత్తుకోవడం మీరు ఏ చెట్టు చాటు నుంచి అయినా చూశారేమో, నాకెలా తెలుస్తుంది? ఆ బండిలో వచ్చినది మీరేనని బండివాడి చేత సాక్ష్యం చెప్పించండి అన్నాడు పాపన్న తన మీదికి వచ్చిన కార్యదర్శిని అవతలకి నెట్టుతూ. కార్యదర్శికి చాలా పెద్ద అవమానమైంది. తనంత వాణ్ణి అసత్యవాది కింద జమ కట్టడమే కాక వీడెవడో బండివాడి సాక్ష్యం నమ్ముతానంటాడా? ఎవరన్నా వింటే తనకెంత పరువు తక్కువ. తాను విసిరిన బేడ ఎత్తుకున్న వెధవ తన ఇంత తేలిక చేసి మాట్లాడడమా? అలా అనుకుని కార్యదర్శి పాపన్న మీద చేయి చేసుకోబోయాడు. బలశాలి అయిన పాపన్న కార్యదర్శిని అంత ఎడంలోనే నిలబెట్టాడు. నలుగురు చేరారు. వాళ్ళు కూడా పాపన్న పక్షమే అయి అతను అనేది న్యాయంగానే ఉంది, అతను మిమ్మల్ని ఎరగనంటున్నాడు, అలాంటప్పుడు బండివాడిని పిలిపించడానికేమన్నారు. కార్యదర్శి ఒకడిని పంపి బండివాడిని బండితో సహా తెప్పించాడు. బండిలో ఉండినది కార్యదర్శేనని బండివాడు చెప్పిన మీదట పాపన్న కార్యదర్శి చేత ఉంగరం గుర్తులు కూడా చెప్పించి ఆ తరువాత ఉంగరం పెట్టెను కార్యదర్శి చేతికిచ్చాడు. ఈలోపుగా ఉంగరం ఎవరికో దొరికిందని ఆ మనిషితో కార్యదర్శి తగాదా పడుతున్నాడని శంభునాయకుడికి తెలిసి ఆయన బయటికి వచ్చాడు. ఆయన అడిగిన మీదట పాపన్న జరిగిన సంగతంతా చెప్పాడు. బండి ఎత్తడానికి సహాయపడిన కారణంగా బట్టలన్నీ మరకలు చేసుకుని పాపన్న లోపలికి రాలేకపోయినందుకు ఆయన చాలా నొచ్చుకుని పాపన్నతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడి, నిన్ను గురించి అది వరకు విన్నాను, ఈ విధంగా మనం కలుసుకోవడం జరిగింది, చాలా సంతోషం, లోపలికి రా అంటూ తన వెంట తీసుకుపోయి చాలా మర్యాద చేసి అతను తెచ్చిన కానుకలు తీసుకొని అతనికి అతని గ్రామాధికారికి కానుకలిచ్చి పంపేశాడు. తన యజమాని చేత అంత మర్యాద పొందిన వాడికి తాను బేడకాసు పారేసినందుకు కార్యదర్శి సిగ్గుపడి సతమతమయ్యాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.